Hi friends, welcome to Chinni kitchen. Summer special స్పైసీగా మజ్జిగ చేయబోతున్నా. సమ్మర్ స్పెషల్ మజ్జిగ చేయడం కోసం ఒక రోలు తీసుకుని 3 పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ దంచుకోవాలి. ఫ్రెష్గా పెట్టిన గేదె పెరుగు తీసుకుని ఇలా మజ్జిగలా చేసుకోవాలి. ఈ పెరుగుని ఇలా మజ్జిగలా చేసుకున్న తర్వాత దంచుకున్న కొత్తిమీర పచ్చిమిర్చి పేస్టుని వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఈ మజ్జిగ అయితే మా అక్క చేస్తుంది. మా అక్క అయితే ఎప్పుడూ ఇలానే చేస్తుంది. ఇలా టేస్టీగా మజ్జిగ చేసిచ్చి పిల్లలందరికీ ఇస్తుంది. చాలా బాగా తాగేస్తారు. ఒక నిమ్మకాయని కట్ చేసుకుని ఆ జ్యూస్ని కూడా పిండుకోవాలి. ఈ సమ్మర్లో మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు టీలు కాఫీలు మానేసి ఇలా స్పైసీగా మజ్జిగ చేసిస్తే చాలా బాగుంటుంది. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. స్పైసీగా మజ్జిగ అయితే రెడీ అయిపోయింది. ఈ సమ్మర్లో మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కాఫీలు టీతో పని లేకుండా ఇలా స్పైసీగా మజ్జిగ చేసివ్వండి. ఈ మజ్జిగ అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా మీ ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. మా అక్క చేసిన స్పైసీ మజ్జిగ చాలా చాలా టేస్టీగా ఉంది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.